893 staff nurse పోస్టులు వెంటనే భర్తీ చేయాలి. 893 staff nurse పోస్టులు వెంటనే భర్తీ చేయాలి. TSPSC లో జరిగిన అన్యాయాన్ని అరికట్టాలి. TSPSC లో జరిగిన అన్యాయాన్ని అరికట్టాలి. TSPSC లో జరిగిన అన్యాయాన్ని అరికట్టాలి. 57/2017 staff nurse recruitment లో జరిగిన అన్యాయాన్ని అరికట్టాలి. రేవంత్ అన్న జస్టిస్, జస్టిస్, జస్టిస్.
రేవంత్ అన్న రేవంత్ అన్న రేవంత్ అన్న.
న్యాయం చేయాలి. న్యాయం చేయాలి. న్యాయం చేయాలి.
ఓకే, అమ్మ మీ పేరు ఒక 2 నిమిషాల్లో చెప్పండి. ఏంటిది మీ సమస్య, ఏంటిది, ఏంటిది? ఇక్కడికి వచ్చారా, లోపల కలిసారా, ఏముంది, ఏం చెప్పారు?
కలిసా.
నా పేరు మౌలిక, నేను ఖమ్మం నుండి వచ్చాను. ఇక్కడ వచ్చిన staff nurse బాధితులందరూ ఆయా దూర ప్రాంతాల నుంచి వచ్చిన వారే. ఇక్కడ ప్రజావాణి, ఈ ప్రజావాణి అవకాశం మాకు రేవంత్ సార్ కల్పించారు. గత ప్రభుత్వంలో మాకు ఇలాంటి అవకాశం లేదు. Thank you so so much for that sir. మీరు ఈ అవకాశాన్ని కల్పించారు. ఎవరెవరికైతే ఏ బాధలు ఉన్నాయో ప్రజావాణిలో ఇవ్వొచ్చని ఇచ్చారు. ఫస్ట్ నుంచి సార్ ప్రజావాణి స్టార్ట్ అయినప్పుడు దగ్గర నుంచి staff nurse బాధితులందరూ వచ్చి రిప్రజెంటేషన్స్ ఇస్తూ ప్రతిసారి ఎవ్రీ వీక్ వస్తున్నాం. మంగళవారం శుక్రవారం, మంగళవారం శుక్రవారం వస్తున్నాం, రిప్రజెంటేషన్స్ ఇస్తున్నాం సార్. అది మీ దగ్గర రీచ్ అయిందో లేదో మాకైతే తెలియదు సార్. కానీ గత ప్రభుత్వంలో కేసీఆర్, హరీష్ రావు చేసిన దుర్మార్గ పనుల వల్ల మేము ఇప్పుడు 3 సంవత్సరాల వరకు మా సర్వీస్ ని కోల్పోయాం సార్. 2017 నుంచి మాకు ఇప్పుడు మీరు 7000 పోస్టులు అందించారు సార్ మా ఫ్రెండ్స్ కి. అది ఎల్బీ స్టేడియంలో స్టాఫ్ నర్సులకి అపాయింట్మెంట్ ఇవ్వడం జరిగింది. అది చాలా ఆనందకరమైన విషయం సార్. 7000 మంది కుటుంబాల జీవితాల్లో మీరు వెలుగును నింపారు. అలాగే టీఎస్పీఎస్సి గత ప్రభుత్వంలో కేసీఆర్, హరీష్ రావు చేశారని ఇట్లా మా ప్రాబ్లంలో ఉన్నామని మిమ్మల్ని కలవడం జరిగింది సార్. మీరు ప్రగతి భవన్ లో రేవంత్ సార్ మా కోసం గాంధీ భవన్ లో మీరు ప్రెస్ మీట్ పెట్టి కేసీఆర్ ని మీరు ప్రశ్నించారు సార్. ఏమని ప్రశ్నించారంటే ఆడపిల్లల ఉసురు ఎందుకు తీసుకుంటారు, ఆ మిగిలిన 893 పోస్టులు కూడా ఫిల్ చేయండి అని మా తరపున మీరు కేసీఆర్ ని ప్రశ్నించడం జరిగింది సార్. అలాగే బట్టి సార్ని కలవడం జరిగింది. ప్రతి ఒక్కరిని కలిసాం సార్. సీతక్కని కలవడం జరిగింది. ఇప్పుడు ప్రభుత్వం మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా సార్ సీఎం ఇంటి దగ్గరికి వెళ్ళాం సార్. 2 టైమ్స్ వెళ్ళాము, రిప్రజెంటేషన్ ఇచ్చాము. సచివాలయంకి వెళ్ళాము, హెల్త్ మినిస్టర్ ని కలిసాము, ప్రిన్సిపల్ సెక్రటరీ దగ్గరికి వెళ్ళాము, రవీంద్ర నాయక్ సార్ డిఎంఈకి వెళ్ళాము. ప్రతి ఒక్కరిని కలవడం జరిగింది సార్. మా రిప్రజెంటేషన్స్ ఇచ్చాము. కానీ మాకు ఏ వైపు నుంచి పాజిటివ్ అనేది రాలేదు సార్. అంటే మేము అనుకుంటున్నాం సార్ ప్రభుత్వం వచ్చింది ఇప్పుడే కాబట్టి వాళ్ళ బిజీలో ఉన్నారు సార్, వాళ్ళ బిజీలో. కానీ మాకు ఖచ్చితంగా గత పాలనలో వాళ్ళ నలుగురు ఉద్యోగాలు తీసేస్తే మనకు లక్షలాది మందికి ఉద్యోగాలు వస్తాయని రేవంత్ సారే చెప్పారు సార్. వాళ్ళ నలుగురు ఉద్యోగాలు తీసేసాం సార్. మాది ఫస్ట్ నుంచి కాంగ్రెసే. మేము కాంగ్రెస్ వచ్చిన రోజు, ఎలక్షన్ రోజు కాంగ్రెస్ రిజల్ట్ రాగానే మేము మనస్ఫూర్తిగా ఈ 893 వాళ్ళందరూ హ్యాపీగా ఫీల్ అయ్యాం సార్. ఎందుకంటే మన రేవంత్ అన్న మన పాలనలోకి వచ్చేసాడు, మనకు జాబ్స్ వచ్చాయని మేమందరం వారు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం సార్. ఇప్పుడు కూడా మీరు బిజీగా ఉండడం వల్ల అది మీకు రీచ్ అయిందో లేదో తెలియదు, కానీ మీరైతే మాకు న్యాయం చేస్తారని నమ్ముతున్నాను సార్. ఎందుకంటే మీ పాలనలో మీరు రాగానే 7,000 మందికి పోస్టులు ఇచ్చారు. గ్రూప్ 1 కూడా ఇంకా మిగతా పోస్టులు యాడ్ చేసి కూడా మళ్ళీ మీరు నోటిఫికేషన్ ఇవ్వాలనుకుంటున్నారు. గ్రూప్ 4 రిజల్ట్స్ ఇచ్చారు. కానిస్టేబుల్ కూడా 15,000 భర్తీ చేయాలనుకుంటున్నారు సార్. మీరు 2 లక్షల ఖాళీలు భర్తీ చేయాలనుకుంటున్నారు సార్. అందులో మాది ఒక చిన్న ఇసుక రేణు అంతే సార్. అది కూడా వాళ్ళు కేసీఆర్, హరీష్ రావు చేసిన వాళ్ళు అవకతవకలు, TSPSC లో పెద్ద పెద్ద స్కామ్లు జరిగాయి సార్. అది ప్రతి ఒక్కరికి తెలుసు. ఆ TSPSC లో జరిగిన అవకతవకల్లో మాది ఒక పార్ట్ సార్. ముఖ్యమైన విషయం సార్, ఈ staff nurse అనేది ముఖ్యమైన విషయం సార్. ఈ 893లో కూడా మాకు 311, 3311 పోస్టులు సార్. అందులో వెరిఫికేషన్ కి పిలిచింది 3248 మాత్రమే పిలిచారు. అంటే 1:1 కంటే తక్కువ మందినే పిలిచారు సార్. మాకు వెరిఫికేషన్ అయిపోయింది, వెబ్ ఆప్షన్స్ పెట్టుకోమన్నారు. వెబ్ ఆప్షన్స్ ఎవరిని పెట్టుకోమంటారు సార్? సెలెక్టెడ్ క్యాండిడేట్స్ పెట్టుకోమంటారు. కానీ కేసీఆర్ ప్రభుత్వంలో మిడ్ నైట్ రాత్రి రాత్రి అర్ధరాత్రి 12 o'clock మాకు రిజల్ట్ ఇచ్చి ఓన్లీ 2418 మందినే ఫిల్ చేసి 893 మందికి మీకు బడ్జెట్ లేదమ్మా అని ఆపేశారు సార్. అదేంటంటే మేము రిప్రజెంటేషన్ ఇవ్వడానికి TSPSCకి వెళ్తే బడ్జెట్ లేదమ్మా, 2-3 డేస్ తర్వాత రమ్మన్నారు. మళ్ళీ వెళ్ళాం సార్. మళ్ళీ మీరు ఏదో ఒక సాకు చెప్తూనే ఉన్నారు. మళ్ళీ వెళ్ళినప్పుడు మేము మమ్మల్ని అరెస్ట్ చేసి చిన్న చిన్న పిల్లలతో సార్, అందరూ వచ్చిన చిన్న పిల్లల్ని కూడా అది చూడకుండా, ప్రెగ్నెంట్ లేడీస్ కూడా వచ్చారు సార్. ప్రెగ్నెంట్ లేడీస్ అని కూడా చూడకుండా అరెస్ట్ చేసి మమ్మల్ని ఆ హరీష్ రావుని కలవడానికి వెళ్ళినప్పుడు కూడా చాలా ఘోరంగా అసలు మీరు ఏం చేసుకుంటారో పొండి, కోర్టు కేసు పెట్టుకుంటారో పొండి అని దారుణంగా మాట్లాడారు సార్. అక్కడ వాళ్ళ దగ్గర న్యాయం లేదని మేము హైకోర్టులో మేము అక్కడ కూడా వెళ్ళాం సార్. కోర్టు పరంగా అయినా ఈ పరంగా అయినా మాకు అన్ని విధంగా మా రేవంత్ అన్న పాలనలో, ఇందిరమ్మ నాయకత్వంలో, సోనియమ్మ నాయకత్వంలో మా రేవంత్ అన్న 893 పోస్టులలో ఇంకా మేము ఉంది కూడా 200 మందే సార్. ఓన్లీ మాకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ మాత్రమే మిగిలిపోయాయి. ఈ ప్రజావాణికి మేము రోజు మీరు పెట్టినప్పటి నుంచి వస్తూనే ఉన్నాం సార్. ఇంతకు ముందు కూడా వచ్చాం సార్, పోయిన వీకు, అంతకు ముందు వీకు. ఈ మీడియా మిత్రులు అందరూ సాక్షిగా చెప్తున్నాం సార్. ప్రతి ఒక్కరు మమ్మల్ని చూస్తూనే ఉన్నారు. మా బాధను మేము సార్ని డైరెక్ట్ గా కలవలేకపోతున్నాం. మా బాధను మీడియా మిత్రులు మీరు సార్కి తెలియజేసి ఈ 57/2017 నోటిఫికేషన్ లో 893 పోస్టులలో ఒక 200 మెంబర్స్ ఉన్నాం సార్. వాళ్ళకి మీ చేతుల మీద అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం సార్. ఇదే మా మనవి.
We want justice.
Justice!
We want
Justice!
న్యాయం
ఆ ఎల్లో డ్రెస్ ఆవిడ నిండు గర్భిణి ఆవిడ. నిండి గర్భిణితో ఉన్న వాళ్ళని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేశారు టీఎస్పీఎస్సీ ప్రభుత్వం హయాంలో పోలీసులు.
We want justice.
Justice! Justice!
We want Revanth అన్న రేవంత్ సార్, రేవంత్ సార్, రేవంత్ సార్,
Justice! న్యాయం చేయాలి! న్యాయం చేయాలి! న్యాయం చేయాలి! న్యాయం చేయాలి!
రేవంత్ సార్, Revanth sir.
న్యాయం చేయాలి! న్యాయం చేయాలి!
We want We want We want We want
Justice! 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 Justice!